హలో అందరికీ, ఈరోజు మనం ముఖ్యంగా చర్చించబోయే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలోనే అమల్లోకి రాబోతున్న తల్లికి వందనం పథకం గురించి. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పథకం. ఇది పేద విద్యార్థుల తల్లులకు ఆర్థిక సాయం అందించడానికి ఉద్దేశించబడింది. ఈ పథకం గురించి మరియు దీనిలోని ముఖ్యమైన వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు చూడండి. తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వము ప్రతి సంవత్సరం విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ చేయనుంది. ఈ పథకం ప్రధానంగా పేద మరియు మధ్యతరగతి విద్యార్థులకు ఆర్థిక సాయంగా నిలుస్తుంది. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో వారందరికీ ఈ మొత్తం ఇవ్వబడుతుంది. ఇది ముఖ్యంగా కుటుంబాల ఆర్థిక భారం తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అమలు చేసిన అమ్మఒడి పథకం ద్వారా తల్లుల ఖాతాల్లోకి సంవత్సరానికి 15,000 రూపాయలు మాత్రమే జమ చేయబడేవి. ఈ పథకంలో ఇంట్లో ఉన్న విద్యార్థులలో కేవలం ఒకరికి మాత్రమే ఈ మొత్తం లభించేది. కానీ తల్లికి వందనం పథకంలో ఇంట్లో ఉన్న ప్రతి విద్యార్థికి తల్లికి మొత్తం 15,000 రూపాయలు అందజేయబడతాయి. ఈ మార్పు వల్ల మీరు ఇంకా ప్రయోజనం పొందవచ్చు. ఈ పథకం సెప్టెంబర్ నెల చివరిలో అమలు చేయబడుతుంది. మీరు మీ కుటుంబంలో చదువుకుంటున్న పిల్లలు ఉన్న తల్లి అయితే ఈ పథకం ద్వారా మీరు పొందగలిగే మొత్తం ప్రతి సంవత్సరం మీ ఖాతాలో జమ అవుతుంది. ఈ పథకం ద్వారా పేద విద్యార్థుల కుటుంబాలకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ పథకానికి అర్హత పొందడానికి మీ పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో లేదా గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాలల్లో చదవడం అవసరం. పాఠశాలల్లో సరిగ్గా హాజరు ఇవ్వడం కూడా ఈ పథకానికి అర్హత పొందడానికి ఒక కీలకమైన అంశం. ఈ పథకం మీ కుటుంబంలో చదువును ప్రోత్సహించడానికి మరియు ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఉద్దేశించబడింది. తల్లికి వందనం పథకం ద్వారా మీరు పొందగలిగే మొత్తం ద్వారా పిల్లల చదువుకు అవసరమైన పుస్తకాలు, డ్రెస్సు, ఫీజులు మరియు ఇతర అవసరాలను తీర్చుకోవచ్చు. ప్రభుత్వం చేపట్టిన ఈ పథకం విద్యార్థుల భవిష్యత్తుకు మరియు వారి కుటుంబాలకు మేలు చేసేలా ఉంటుంది. ముఖ్యంగా తల్లికి వందనం పథకము పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు గొప్పగా ఉపయోగపడుతుంది. మీరు ఈ పథకానికి అర్హత ఉందా లేదా తెలుసుకోవడం కూడా ముఖ్యమే. ఈ పథకానికి సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలో వెల్లడి చేయబడతాయి. ఈ పథకం మీ కుటుంబంలో ఎలా ఉపయోగపడుతుందో మీరు కామెంట్స్లో పంచుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మరిన్ని అప్డేట్స్ కోసం మాతో కొనసాగండి.
మమ్మీగా ఇట్లా అన్నిటికీ.